ఈరోజు మనం నక్క కొంగ కథ చెప్పుకుందాం. ఒక అడవిలో ఒక నక్క ఉండేది. నక్క చాలా చలాకీగా ఉండేది. ఆ చలాకీతనంతోనే తనకి చాలామంది మిత్రులు ఉండేవారు. కానీ నక్కకి మిత్రుల్ని ఆట పట్టించడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు నక్క తన స్నేహితురాలైన కొంగను నక్క ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తుంది. ఓ కొంగ మిత్రమా, రేపు నా ఇంటికి రా, రుచికరమైన భోజనం పెడతా, మనిద్దరం చక్కగా కబుర్లు చెప్తూ రేపంతా గడుపుతాం అని అంటుంది. నక్క తన ఇంటికి ఆహ్వానించిందని కొంగ నక్క ఇంటికి వెళ్తుంది. కొంగను చూసిన నక్క, రా మిత్రమా రా, వచ్చావా, నీకోసం రుచికరమైన సూప్ తయారు చేశాను, రా, వేడి వేడిగా ఉంది, ఒక లాగించేద్దాం. కానీ ఆ సూప్ని నక్క ఒక పళ్ళెంలో వడ్డిస్తుంది. కొంగకి తన పొడవాటైన ముక్కుతో అది తినడం అసాధ్యం అవుతుంది. నక్క మాత్రం తినేస్తుంది. కొంగ ఆశ్చర్యంగా చూస్తుంది. కొంగకి చాలా బాధేస్తుంది. కానీ నక్కని ఏమీ అందు. బాధతో అవమానంతో తిరిగి వెళ్ళిపోతుంది కొంగ. కొంగ తన మిత్రుడు అలా మోసం చేశాడని శాంతంగా బదులు చెప్పాలని అనుకుంటుంది. అంతే, మరుసటి రోజు కొంగ నక్కను తన ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తుంది. రా, వచ్చావా, నీకోసం మంచి పాయసం చేశాను, గుమ్మగుమ్మలాడే వాసన వస్తుంది, రా, వేడిగా తింటే అద్భుతంగా ఉంటుంది అని అంటుంది కొంగ. నక్క చిరునవ్వుతో, ఆ నిజమే కొంగమ్మ, వెళ్దాం పద అని అంటుంది. కొంగ ఆ గుమగుమలాడే పాయసాన్ని ఓ నాజూగ్గా ఉండే పొడవాటి సీసాలో వడ్డిస్తుంది నక్కకి. నక్క తినాలనుకున్నా తినలేకపోతుంది. కేవలం అంచులను మాత్రమే నాకగలుగుతుంది. ఈసారి కొంగ మాత్రం తన పొడవాటి ముక్కుతో పాయసాన్ని జుర్రేస్తుంది. నక్క చాలా బాధపడి వెళ్ళిపోతుంది. ఆలోచించి చూస్తే నక్కకి తన తప్పు తెలుస్తుంది. నక్క మనసులో, అవును నేను కూడా ఇలాగే చేశాను, అందుకే అనుకుంటా కొంగ కూడా నాకు అలాగే చేసింది, గుణపాఠం చెప్పింది, తెలుసుకున్నాను అని అంటుంది. తప్పు తెలుసుకున్నాక నక్క కొంగ దగ్గరికి వెళ్ళి, కొంగమ్మ నన్ను క్షమించు, నా తప్పు నాకు తెలిసింది, నేను ఇంకెప్పుడు ఇలా ఎవరిని ఆట పట్టించను అని చెప్తూ ఇద్దరు నవ్వుతూ చేతులు కలుపుకుంటారు. మనకు నచ్చిన వాళ్ళు తప్పు చేసినప్పుడు, మనల్ని అవమానించినప్పుడు మనకు బాధ కలుగుతుంది, అది సహజం. కానీ దానికి ప్రతీకారం తీర్చుకోకూడదు. ప్రేమతో శాంతిగా అర్థమయ్యేటట్టు చెప్పడం మంచిది. అప్పుడే కదా మన నిజమైన స్నేహితులు అవుతాం. ప్రేమగా చెప్పే మాట ప్రతీకారంగా చేసే పని కంట గొప్పది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.